మామిడికాయనైతే ప్రతి వంటకంలోనూ యూస్ చేసుకోవచ్చు, అలాగే పచ్చళ్ళకి. కానీ తొక్కలనైతే డైరెక్ట్గా పట్టుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తాం. మరి ఆ తొక్కల నుంచి కూడా మనకి ఇంట్లో మంచిగా ఉపయోగపడే ఒక యూస్ఫుల్ టిప్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. దాంతో మనం ఇత్తడి రాగి పాత్రలను చాలా సులువుగా శుభ్రం చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మనం కర్రీస్లోకి మామిడికాయలు యూజ్ చేసుకుంటాం, లేదా పచ్చడి అవి పెట్టినప్పుడు ఈ తొక్కనైతే తీసేస్తాం, దీనిని చెత్తలో పడేస్తాం. దీనివల్ల మనకి ఏ విధమైన యూజ్ అయితే ఉండదు. నాకు సడన్గా ఒక ఐడియా వచ్చిందండి, వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేశాను. నాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. సో నా ఐడియాని మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షూట్ చేశాను. రాగి లేదా ఇత్తడి పాత్రలకు ఉండే పైన మురికి అనేది, అది మురికి కాదు, ఒక రకమైన రంగు మారిపోతుంది. సో దానిని వదిలించడానికి మనకి ఎప్పుడైనా సరే పులుపు అనేది అవసరం. ఆ పులుపు నిమ్మకాయ లేదా చింతపండు ఎలా అయినా సరే పులుపు అనే పదార్థం దానికి తగిలితే అది రంగు అనేది షైనింగ్ వస్తుంది. సో నాకు ఈ ఈ సీక్రెట్ తెలిసింది. మామిడి తొక్కల్లో కూడా కొంచెం పులుపు అనేది ఉంటుంది కదా, వీటిని చెత్తలో పడేయటం ఎందుకు అనేసి వచ్చిన ఐడియాని వెంటనే ఇలా ఆ తొక్కలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని నేను మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేస్తాను. అయితే ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే రాగి ఇత్తడి పాత్రలు మనం శుభ్రం చేయాలంటే పులుపు అలాగే ఉప్పు కూడా అవసరం అవుతుంది. సో నేను ఈ తీసుకున్న తొక్కలన్నింటినీ కూడా చిన్న ముక్కలుగా చేసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది మిక్సీ జార్లో వేసుకుని వీటిని ఫైన్గా పేస్ట్ అనేది చేసేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసుకుంటేనే మనకి స్క్రబ్ చేసుకోవటానికి వీలుగా బాగుంటుంది. సో ఇలా చేసుకున్న పేస్ట్ని ఇప్పుడు నేను ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుంటున్నాను. మనం దీనిని ఇలానే ఒక డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా మనం దీనిని యూస్ చేసుకోవచ్చు, ఏమవ్వదు. ఎందుకంటే ఇందులో మనం వాటర్ అనేది అసలు యాడ్ చేయలేదు, ఓన్లీ ఈ ముక్కలు అలాగే సాల్ట్. చూసారా, నేను ఈ పేస్ట్ అయితే ఇలా రెడీ చేసుకున్నా. మరి దీనిని వాడటం ఎలాగా ఇప్పుడే చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు లోపల ఎక్కడో ఉన్న ఒక రాగి బిందెనైతే బయటికి తీసుకొచ్చేసాను ఈ వీడియో కోసం. ఈ రాగి బిందె చూసారా, మొత్తం కలర్ అయితే బాగా పోయింది. దీనిని అసలు వాడట్లేదు నేను, డైలీ శుభ్రం చేసే టైం అయితే లేక. సో ఇప్పుడు నేను ఈ పేస్ట్ని దీనికి అప్లై చేస్తున్నాను. రిజల్ట్ అనేది మీరే చూడండి, నిజంగా షాక్ అవుతారు. అసలు ఇప్పటి వరకు ఇలాంటి టిప్ యూట్యూబ్లో అయితే లేదండి. నాకు భలే ఐడియాలు వస్తాయి.
ఎలా ఉంటుందా అని నేను ఒక చిన్న గ్లాస్ మీద టెస్ట్ చేశాను. అది మంచి రిజల్ట్ వచ్చింది. వెంటనే ఇప్పుడు నేను ఇలా వీడియో చేస్తున్నాను అన్నమాట. సో చూసారా, నేను ఆ పేస్ట్ని చేత్తో రుద్దుతున్నాను ఇలా. కనీసం నా చేతిలో స్క్రబ్బర్ కూడా లేదు. ఇలా దానికి ఆ పేస్ట్ అనేది తాకించగానే కలర్ అనేది ఎలా చేంజ్ అయిపోయిందో అంటే పులుపు స్వభావం మనకి నిమ్మ చెక్కలో లేదా చింతపండు, ఇప్పుడు మామిడి తొక్కల్లో ఏదైనా సరే ఈ రెండింటికి ఉన్న ఈ రంగు మారటాన్ని వదిలిస్తుంది అని మనమైతే అర్థం చేసుకోవాలి. నేను ఈ తొక్కల్లో ఉన్న పులుపును ఉపయోగించే ఈ రాగి బిందె అనేది శుభ్రం చేస్తున్నాను. ఈ పేస్ట్ తగిలినంతసేపు ఎక్కడైతే ఉందో అక్కడంతా కూడా మనకి వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. అలాగే ఈ బిందె వెంటనే రంగు కూడా మారలేదండి. ఒక రెండు రోజుల వరకు నాకు అదే తెలుపు అనేది అలానే ఉంది నేను వాడాక కూడా. సో అందుకనే నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం చెత్తలో పడేసే మామిడికాయ తొక్కల్ని ఇలా కొంచెం ఉపయోగ చేసుకుని పేస్ట్లా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం డైలీ నిత్య పూజకి వాడే దీపారాధన కుందులు, ఇలా దేవుడి వస్తువులు లేదా ఇంట్లో ఉండే రాగి ఇత్తడి వస్తువులు శుభ్రం చేసుకోవటానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం బయట మార్కెట్లో కొనే లిక్విడ్స్ లేదా వేరే పీతాంబరి లాంటి పౌడర్స్ కంటే ఇది చాలా మేలు కదండి. ఇప్పుడు ఆల్రెడీ మామిడి పళ్ళ సీజనే, మనం పచ్చళ్ళు అవి పెట్టుకుంటాం కాబట్టి ఈ తొక్కలు అనేవి మనం ఇంట్లో డైరెక్ట్గా ఉంటాయి. లేదు మీకంత హెవీగా లేనప్పుడు మనం ఇంట్లో మామిడికాయ పప్పు చేసుకుంటాం కదా, అలాంటప్పుడు కనీసం ఒక మామిడికాయని ఫుల్గా తొక్కు తీస్తాం కాబట్టి కనీసం ఆ కొంచెం పేస్ట్నైనా మనం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఎందుకు ఇలాంటి టిప్ మనకు తెలిసినప్పుడు వాటిని కూడా పడేయటం. చూసారా, ఈ మామిడికాయ గుజ్జుతోనే మనకి ఇదంతా నీట్ అయిపోయింది. బిందె అనేది ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇందులో ఓన్లీ మామిడికాయ తొక్కలు అలాగే ఉప్పు, కనీసం నేను వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఇంత మంచి రిజల్ట్ అనేది వచ్చేసింది. నేను మళ్ళీ ఇదే పేస్ట్ తోటి ఇంట్లో పూజ గదిలో వాడుకునే రాగి గ్లాస్ అలాగే దేవుడి ప్రసాదాలు పెట్టే చిన్న ఇత్తడి ప్లేట్లు అవే తీసుకొచ్చానండి. ఇప్పుడు వీటిని కూడా ఇదే పేస్ట్తో శుభ్రం చేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఇవైతే క్లీన్ అయిపోతాయో. నేను ఈ పేస్ట్ అనేది రెండు మామిడికాయలు తొక్కుతోనే చేశాను. నేను ఎక్కువ మామిడికాయలతో కూడా చేయలేదు, ఎందుకంటే నేను కర్రీ కోసం రెండు మామిడికాయలు చెక్కు తీసాను అన్నమాట. సో ఈ రాగి గ్లాస్ అనేది ఈ పేస్ట్తో రుద్దినప్పుడు వెంటనే ఇది కలర్ అయితే ఎలా చేంజ్ అయిపోయిందో చూసారా. కనీసం నేను రుద్దకుండానే లోపల అనేది వైట్ వచ్చేసింది. చూసారా, ఇది తగిలిన చోట వెంటనే కలర్ అనేది మారిపోతుంది. నిజంగా నాకు మంచి ఐడియా వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. రాగి పాత్రలకు అలాగే ఇత్తడి పాత్రలకు ఇది చాలా నీట్గా వర్క్ అవుతుంది. ఇది పులుపుతో కూడింది, అలాగే ఏ కెమికల్స్ మనకి లేవు. చూసారా, ఇలా ఒక్కసారి కొన్ని తొక్కల్ని పేస్ట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం చాలా రోజుల వరకు యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీకు ఇదే పేస్ట్తో ఇత్తడి ప్లేట్లను శుభ్రం చేయటం చూపిస్తున్నాను చూడండి. ఇదే పేస్ట్తో ఇత్తడి కూడా మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఈ పేస్ట్ తగలగానే ఇత్తడి కలర్ అనేది చాలా సింపుల్గా క్లీన్ అయిపోయింది. చూసారా, నేను ఏ విధమైన స్క్రబ్బర్ యూస్ చేయలేదు. అలాగే కనీసం ఇందులో సోడా, సర్ఫ్ లాంటివి కూడా ఏమీ యాడ్ చేయలేదు. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే మామిడి తొక్కల పేస్ట్ అన్నమాట. చూసారా, ఇంత మంచి టిప్ మీతో షేర్ చేసుకున్నాను. నా ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయాలి. అలాగే వీడియోకి ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇచ్చేయాలి. నేను ఈ రెండు క్లీన్ చేసేటప్పటికి పేస్ట్ అనేది ప్లేట్లో వేసి ఉంచాను కదా, చూసారా, ప్లే పేస్ట్ ఉన్నంత ప్లేసు కూడా ఎంత తెల్లగా వచ్చేసిందో మనం రుద్దకుండానే. అంత పవర్ఫుల్గా ఇదైతే వర్క్ అయింది. నిజంగా నేనైతే ఈ రిజల్ట్ చూసి చాలా షాక్ అయ్యానండి. మీరు కూడా మీ ఇంట్లో ఉండే మామిడి తొక్కల్ని పడేయకుండా ఇలా ఈ పేస్ట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుంటే నిజంగా మీకు ఇంట్లో ఉన్న సామాగ్రి తోముకోవటానికైతే యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ఈ టిప్ని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు అస్సలు మిస్ అవ్వకూడదు కదా. So thanks for watching and bye bye.